కూడా పర్మిషన్ తీసుకుని వాళ్ళకన్నా ఇవ్వడం జరిగిందనమాట. తర్వాత ఆటో స్టాండ్ దగ్గర నుంచి పాత బస్ స్టాండ్ వరకు గల దుకాణాల స్థలాల్ని శ్రీ జవ్వాజి సుంకన్న గౌడ్ గారు దానం ఇచ్చారు. ఇప్పటి కాలంలో కాశీకి పోయి, అప్పటి కాలంలోనే కాశీలో పోయి ఆ కాలంలో 10,000 అంటే కొన్ని లక్షల రూపాయలు. ఆడ ఎవరో కింద పడ్డారు.
మరి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఏదే అదే చిన్న కార్యక్రమమే మరి రాలేదనేది కాదు. మనము మరి ఒక వ్యక్తి యొక్క గొప్పతనాన్ని స్మరించుకోవడానికి అవకాశం కలగజేసినటువంటి సభల్లో పాల్గొనడానికి అవకాశం కలగజేసినందుకు మళ్ళీ శ్రీకాంత్ వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా మన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి చాలా విషయాలు కూడా చెప్పడం జరిగింది. అనేక కార్యక్రమాలు మరి ఈ శ్రీకాంత్ మిత్రమండలి వాళ్ళంతా కూడా చేస్తున్నారు. ఉదాహరణ నీళ్ళు పెట్టి ఒక నాలుగు వాళ్ళకు మరి అవి పాడవకుండా ఉండాలనే ఉద్దేశంతో మళ్ళీ ఆ 4 బాక్సులు పెడితే మరి చివరికి ఏమవుతుందంటే ఆ వెహికల్ ఎక్కడ పెట్టుకోవాలో కూడా స్థలం లేనటువంటి పరిస్థితి ఈరోజు నందికొట్కూరులో ఉంది. అంటే చాలా దారుణమైన విషయం. ఎవరింటి కాడ పెట్టినా కానీ వద్దు తీసేయండి అంటున్నారు. కానీ వాళ్ళ ఇంట్లో చనిపోయినప్పుడు మాత్రం వెహికల్ పంపించాల. ఇది ఎక్కడ న్యాయమో నాకైతే అర్థం కావడం లేదు. సరే, అనేక స్థలాలు, అనేక విషయాలు, మార్కెట్ యార్డ్ కానీ, స్కూల్ కానీ, హై స్కూల్ కానీ, బాలికల స్కూల్ కానీ, మరి రైతు బజార్లు అప్పుడు లేవు కానీ కూరగాయల మార్కెట్ కోసం కానీ, ఆటో స్టాండ్ కోసం కానీ, మరి అనేక స్థలాలు కొన్ని వందల కోట్ల రూపాయలు ఇప్పుడు అవుతాయి. అటువంటిది మరి ఆ రోజు గొప్ప దానశీలి అయిన మరి జువా సుంకన్న గారు సాయం చేయగలిగినాడు అంటే ఆయనని స్మరించుకోవడంలో మళ్ళీ ఎంతో న్యాయం ఉంది అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. అసలు నన్ను అడిగితే మరి మున్సిపాలిటీ స్థలం కూడా మళ్ళీ ఆయన ఇచ్చినదే ఉంది. మళ్ళీ ఆయన ఈ మిత్రమండలికి ఒక షాపు ఇవ్వలేకపోతున్నారంటే నేను మన ఎంపీ గారికి చెప్పి, శబరమ్మ గారికి చెప్పి తప్పకుండా ఆ స్థలాన్ని ఒక 4 సెంట్ల స్థలాన్ని అయినా కేటాయించడానికి నేను మళ్ళీ సుముఖంగా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలుసు. నన్ను అడిగితే, నా ఉద్దేశం అడిగితే మళ్ళీ ఇక్కడ శ్రీశైలం పోయేవాళ్ళు కానీ ఎక్కడైనా కానీ నందికొట్కూరు మీద ఉంటే పోవాలా. నందికొట్కూరు అనే పేరు మార్చి జువ్వాది సుంకన్న గౌడు అనేది పేరు మారుస్తే, ఎందుకంటే పేరు మార్చడం పెద్ద సంగతి ఏం కాదు. కడప మార్చినారు వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి అని, ఇంకోటి నెల్లూరు మార్చినారు పొట్టి శ్రీరాములు జిల్లా అని, మన ఎన్నెన్నో మార్చొచ్చు. కానీ ఈ రోజు ఈ నందికొట్కూరు పట్టణం స్వరూపమే మార్చడానికి ఒక వ్యక్తి ముందరికొచ్చి చేశాడు అంటే మళ్ళీ ఆయన పేరు పెట్టడంలో తప్పేమీ లేదని చెప్పేసి ఈ సభంగా కూడా తెలియజేస్తూ, అంటే మనం దానం చేసినప్పుడు కుడి చేతి చేస్తే ఎడం చేయి కూడా తెలియవు అనే మళ్ళీ ఒకటే ఉంది. మన చేయి కూడా మళ్ళీ అటువంటిది మరి ఆయన ఎవరిని ఆశించకుండా ఈ స్థలాలన్నీ కూడా ఇచ్చినాడు అంటే మరి అటువంటి వ్యక్తి మళ్ళీ మరి ఈ కర్నూలు జిల్లాలో నాకు తెలిసిన వ్యక్తి అనేక కుటుంబాలు ఉన్నాయి. కర్నూలు జిల్లాలో పెద్ద పెద్ద కుటుంబాలు వ్యవసాయ కుటుంబంలో ఉన్నారు, అక్కడ ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. కానీ కర్నూలు జిల్లాలో ఏకైక వ్యక్తి, కర్నూలు జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఇంత పెద్ద మొత్తంలో దానాలు చేసిన ఏకైక వ్యక్తి మళ్ళీ గౌరవనీయులు జువ్వాది సుంకన్న గౌడ్ గారు. ఆయనకి మనస్ఫూర్తిగా మరి మరి ఈ ప్రజలంతా కూడా రుణపడి ఉంటారని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, మరి మీరు చేసే సేవా కార్యక్రమాల్లో ఇంతకు మించి ఇంకా ఎక్కువ ఎక్కువగా పోవడానికి మరి సంసిద్ధులుగా కావాల్సిందిగా కూడా కోరుకుంటూ, ఏది ఏమైనా మీకోసం మరి మీకు ఎప్పుడు ఏ కష్టం వచ్చినా కానీ మరి మేమంతా కూడా మీకు తోడు ఉండడానికి సిద్ధంగా ఉంటామని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి సెలవు తీసుకుంటాను. మరి ఇటువంటి కార్యక్రమంలో పాల్గొనడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.
ఏదే అదే చిన్న కార్యక్రమమే.
విధంగా జయంతి వేడుకలు జరిపే విధంగా మనము ఒక ప్రోగ్రెస్ కాగితం పెట్టేస్తే రెవెన్యూ మినిస్టర్కి చెప్పేసి, మన వాళ్ళే ఉన్నారు ఇప్పుడు రెవెన్యూ మినిస్టర్, ఒకవేళ ట్రై చేద్దాం ఆ విధంగా పెట్టుకోవడానికి. ఇక్కడ నుంచి మీ తరఫున ఒక అప్లికేషన్ పెట్టేస్తే దాని విధంగా కార్యక్రమం జరుపుకుంటామని చెప్పి ట్రై చేస్తామని చెప్పి సభాముఖంగా తెలుపుకుంటున్నాము.